నేను ఆఫీస్ నుంచి టీ అయితే తాగుతున్నాను. ఇక్కడ చూడండి, లాస్య చీర కట్టుకొని చీరలో ఇలా కూర్చుందనమాట. నన్ను డిస్టర్బ్ చేస్తుంది చాలా అంటే చాలా ఇరిటేట్ చేస్తుంది అసలు రెస్ట్ తీసుకోకుండా. అండ్ అలాగే చూశారు కదా నా ఐబ్రోస్. నేను ఐబ్రోస్ అయితే మా సిస్టర్ తోటి చేయించుకుంటాను. మ్యారేజ్ మా సిస్టర్కి మ్యారేజ్ కాకముందు కాకముందు అయితే నేను వేరే పార్లర్కి వెళ్ళేదాన్ని. బట్ ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా మా సిస్టర్ తోటి చేయించుకుంటాను. బయటకు వెళ్తే ఏంటంటే కొంచెము ఏమంటారు షేప్ అనేది ఖరాబ్ చేసేస్తారు. అండ్ అలాగే మా సిస్టర్ బ్యూటిషియన్ మీ అందరికీ తెలుసు కదా. సో చాలా అంటే చాలా బాగా చేసింది.
మమ్మీ నంది మమ్మీ నంది స్టార్ట్. చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ జుట్టేసుకుంటుంది.
వీడియో ఇట్లా తీయాలి, ఇట్లా తీయాలి.
ఫుల్ ఇట్లా తిప్పి తీయకూడదా?
సర్లే మంచి.
డిన్నర్కి చపాతి, అట్లే లేడీస్ ఫింగర్ తింటుంది.
కెమెరామెన్ కెమెరా ఉమెన్ లాసియాతో స్వప్న డిన్నర్.
నాది ఇదే.
Come to close.
మొహమే కనిపిస్తుంది.
ఇది కూడా కనిపించాలి, చూపించాలి, కెమెరాను జూమ్ చేయాలి. లాస్య వీడియో తీయడం నేర్చుకుంటుంది ఫ్రెండ్స్. Camera girl.
నేను నేను కనిపిస్తున్నాను ఇక్కడి నుంచి.
No bye.
నేనేమంటున్నా చెప్పి ఇక్కడి నుంచి. నీకేమో ఒక లెటర్ చూపిస్తున్నా, ఏం లెటర్ అది?
Don't know.
ఏం చెప్పు.
సూపర్. వేసవిలో ఇలా సాబ్దా ఉంటుంది కదా, సాబ్దా గింజలు సాబ్దానాలు ఉంటాయి కదా, అవి ఈ విధంగా ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ అయితే నానబెట్టేసి ఆ తర్వాత మంచిగా విజిల్లో కుక్కర్ వేసేసి కొంచెం ఇలాచి కొంచెం షుగర్ వేసి ఈ విధంగా అట్లీస్ట్ ఈ సమ్మర్లో మంత్లీ వన్స్ అన్న తాగితే మన బాడీ చలువ చేసి చాలా హెల్తీగా ఉంటారనమాట. యా, ఇంకా వీలైతే మంత్లీ ట్వైస్ తాగితే ఇంకా మంచిదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో నేనైతే ఈ విధంగా అయితే చేస్తాను. ఆఫీస్ నుంచి రాగానే మా లాస్య బెడ్ నీట్గా పెట్టిందనమాట. ఈరోజు డైలీ చాలా అంటే చాలా బ్యాడ్గా చేసేస్తుంది బెడ్రూమ్ అంతా. సో ఈరోజు కొంచెం పర్లేదు, బుక్ పట్టిందనమాట రాగానే. Say mummy hi.
Hi mummy.
సో యా, ఆఫీస్ నుంచి వచ్చేసాను.
Mummy, mummy,
ఇప్పుడు ఇంకా dinner చేయాలి.
mummy.
నైట్ డిన్నర్కి అయితే ఎగ్ కర్రీ అండ్ అలాగే ఆకు ఫ్రై అనమాట. అది ఏ ఆకు అనేది నాకు తెలీదు, అందుకే నేనైతే చెప్పట్లేదు. Yeah, this is my dinner. Dinner చేసేసి ఇంకా పడుకోవడమే. హోప్ మీ అందరికీ కూడా ఈ మినీ బ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please subscribe to Swapna Talks. Bye bye. Hi. Yeah, ఏం లేదు, ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోవాలి ఏంటి అని అనుకుంటుంది. ఇప్పుడు చాలా అంటే చాలా వరకు బెట్టింగ్ యాప్స్ని ఎవరైతే ప్రమోట్ చేస్తారో వాళ్ళైతే బయటకు ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. వాళ్ళు రావడమేమో కానీ మనకి తెలియకుండా ఈ బెట్టింగ్ క్యా బెట్టింగ్ యాప్స్కి బాగా బానిసగా ఉంటారు కదా, వాళ్ళు అయి అలా అయ్యి చాలా అంటే చాలా money పోగొట్టుకోవడం జరిగింది. వందలలో కాదు, వేలలలో కాదు, లక్షలలో అయితే వాళ్ళు డబ్బునైతే కాజేసుకొని కొంతమంది సూసైడ్ కూడా చేసుకున్నారనమాట. సో అంతవరకు అయితే అయిపోయింది వాటి వల్ల. సో ఎవరు ఈ నేమ్స్ని ఎవరైతే బెట్టింగ్ యాప్స్ చేస్తున్నారో వాళ్ళని బయటకు ఒక్కొక్కరుగా తీసుకొస్తుంది అన్వేషణ. మీకు తెలిసే ఉండొచ్చు, అన్వేషణ అనుకుంటా తన పేరు. సో ఒక్కొక్కరిని ఒక్కొక్కరి పేరు బయటకు తీసుకొస్తున్నారు అనమాట. అండ్ కొంతమందిని అరెస్ట్ కూడా చేయడం జరిగింది అండ్ వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. లైక్ పాపులర్ యూట్యూబర్స్ ఉన్నారు కదా, లోకల్ బాయ్ నాని అండ్ అలాగే ప పరమేష్ బాయ్స్ అని సమ్ ఏదో ఛానల్ ఉంది, వాళ్ళు కూడా బెట్టింగ్ యాప్స్ చేస్తారంట. అండ్ అలాగే హర్ష సాయి, సో తను కూడా బెట్టింగ్ యాప్స్ చేస్తారంట. సో వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరుగా అలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారనమాట. ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసి ఎవరో ఎక్కువ కోటీశ్వరులే లాస్ అవ్వట్లేదన్నమాట. మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీసే money పోగొట్టుకుని అప్పుల పాలయ్యి సూసైడ్ చేసుకొని ఏమంటారు వాళ్ళకున్న ఆస్తులన్నీ కూడా అమ్ముకొని ఈ విధంగా సఫర్ అవుతున్నారు వాటి వల్ల. సో అందుకే అవి చేసే వాళ్ళు ఇకనైనా తెలుసుకొని స్టాప్ చేస్తే మంచిదన్నమాట. ఏమంట ఏం చేయాలంటే ఎలాగో యూట్యూబ్ నుంచి వస్తుంది అండ్ అలాగే ప్రమోషన్స్ చేసుకుంటున్నారు, లైక్ బిజినెసెస్ వాటిపైన చేసుకోండి. ఏమంటారు క్లాత్స్ పైననే కావచ్చు, లేదంటే ఇంకా కంపెనీస్కి లైక్ ప్రమోట్ చేయడం అలాంటివి చేసుకోవడం మంచిది. కానీ ఇన్ఫ్లుయెన్సర్గా వెళ్తున్నారు, సో ఇవన్నీ చేసుకోవడం మంచిది. కానీ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసి మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ని అలా చేయడం అయితే నాకైతే నచ్చలేదనమాట. సో మీరు కూడా ఇప్పటి నుంచి ఎవరైతే చేస్తున్నారో స్టాప్ చేస్తారు అనుకుంటున్నాను. అండ్ వాటిపైన అవగాహన తెలియని వాళ్ళకి మన ఛానల్ ద్వారా ఒక్క ఒక్క ఇది చూసి ఒక్కరైనా సరే కొంచెం రిలైజ్ అయ్యి స్టాప్ చేసేస్తే మంచిది. అండ్ అలాగే బెట్టింగ్ యాప్స్ వలన మనకే లాస్, కానీ యూస్ఫుల్ అయితే ఏమీ ఉండదన్నమాట. ఏం లేదు, స్టార్ట్ చేస్తారు, మనీ మన money పోయాయి అంటే అవి మళ్ళీ రాబట్టుకోవాలని అలా స్టెప్ బై స్టెప్ స్టెప్స్ పోగొట్టుకుంటూనే పోతాం. కానీ ఇంకా రా రావడం అయితే ఉండదు. కొన్ని లక్షలలో అయితే చాలామంది లాస్ అవ్వడం జరిగిందంట. నేను చాలా చూశాను. అండ్ అలా ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా అంటే చాలా వైరల్ అవుతుందన్నమాట.
సో మీరు మీరు కనుక చూస్తే డెఫినెట్గా తెలిసే ఉండొచ్చు ఆల్మోస్ట్. సో నాకైతే ఇది ఎప్పటి నుంచో చేయాలి అనుకుంటున్నాను కానీ నాకు కుదరట్లేదు అనమాట. హోప్ మీ అందరూ కూడా వీటిపైన అవగాహన అనేది తెచ్చుకొని ఇకపై స్టాప్ చేస్తారని చిన్న ప్రయత్నం అనమాట. యా, హోప్ ఈ స్మాల్ మినీ వ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, లైక్ చేసేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. So until then take care, bye, have nice day, keep watching my channel. And అలాగే ఈ టాపిక్ గురించి అంటే ఇది చేస్తున్న వాళ్ళందరి గురించి నేమ్స్ లిస్ట్ మనకి వస్తుంది ఎక్కడి నుంచి అంటే అన్వేషణ్ గారు అనమాట. వాళ్ళు వాళ్ళు ఎవరో మీకు తెలియకపోవచ్చు, బట్ తెలిసిన వాళ్ళకైతే తెలుస్తుంది అనమాట ఎవరు అనేది. యా, అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి ఇంకా సూసైడ్స్, ఇలాంటి బెట్టింగ్ యాప్స్ మానేస్తే మంచిది. బాయ్. యూస్ఫుల్ అయితే షేర్ చేయండి.